ఐదు రాష్ట్రాల మీటింగ్ పెట్టి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిజర్వేషన్ ఉద్యమాన్ని నడిపా. నూట అరవై నియోజకవర్గాలు హైదరాబాద్ లో మూడు సార్లు ధర్నా చేయించి జనాన్ని తీసుకెళ్ళి, ఢిల్లీలో నాలుగు రోజులు ధర్నా చేయించి తీసుకెళ్ళి, నా ఖర్చు అందరం తీసుకెళ్ళి. బొత్స సత్యనారాయణ ఫోన్ చేస్తే పీసీసీ ఆఫీసులో రమ్మంటే, నువ్వు బయట రావయ్యా, నువ్వు బయట రా, జనం ఇక్కడ ఉన్నావు, నువ్వు బయట ఉంటే బయటకు వచ్చావు, నువ్వు మేనిఫెస్టోలో పెట్టావు, ఎందుకు చేయదు మా పని? మా చిరంజీవి గారు సపోర్ట్ చేసిన ఎమ్మెల్యేతో మీ గవర్నమెంట్ ఎలా ఉంది, ఎందుకు చేయదు మా కులానికి పని అని చెప్పని ఆ రోజు పోరాటం చేయాల్సి వచ్చింది. సంవత్సరం ఆగే నోరెత్తకుండా రెండో సంవత్సరం మళ్ళీ ఐదు రాష్ట్రాల మీటింగ్ ఇప్పుడు నాలుగైదు సార్లు పెట్టాను. మళ్ళీ ఇదే విజ్ఞానంలో మళ్ళీ పెట్టాను. ఆ మీటింగ్ అందరూ వచ్చారు. అప్పుడు అడిగా, అయ్యా ఇన్ని వేల మంది ఉన్నారు కదా, ఇక్కడ ఒక్కరన్నా లేచి ఒక పది రూపాయలు నా డబ్బులు ఇచ్చాను, ఒక్కరన్నా లేచి బయట ఎత్తండి. ఎవరు బయట ఎత్తలేదు. ఎవరో డబ్బులు ఖర్చు పెట్టించారంట, నేను పని చేశానంట. నన్ను తీసుకెళ్లి పోటీలో పనులు చేశాను. నన్ను తీసుకెళ్ళి ఒక జమీందారు బతికిలోని వాళ్ళ కుళ్ళు కుతంత్రాలకు నన్ను తీసుకెళ్లి తాకట్టు పెట్టారు. ఒక్కరన్నా లేవన్నా లేచి పది రూపాయలు ఇచ్చాను చెప్పండి అయ్యా, ఐదు లక్షలు వస్తున్నాయి నాకు మీటింగ్ ఖర్చులు చెప్పండి అంటే ఒక్కళ్ళు లేవరా, మీరు మమ్మల్ని అడగలేదు, మేము మీకు ఇవ్వలేదు అన్నా. అంటే సంవత్సరం పట్టింది నా నిజాయితీ నేను ప్రూవ్ చేసుకోవడానికి. ఇది కులానికి పనిచేయడానికి వచ్చి ఏం ఆశించకుండా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మీరు నన్ను ఏ రాజకీయ పార్టీలో పోస్టులో చూసారా? ఏ నామినేషన్ పోస్టులో చూసారా? ఏ మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరి దగ్గర నన్ను ఎప్పుడైనా చూసారా మీరు ఎవరన్నా? లేదు. సరే, ఆ రెండో మీటింగ్ తో సెట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఎవరు వాళ్ళు మాట్లాడేవాళ్ళు లేరు, ఇబ్బంది లేదు. అప్రహితంగా అప్పటి నుంచి పనిచేసుకుంటూ వస్తున్నాం. ఐదు రాష్ట్రాలు మన రాష్ట్రం కాదు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి సంఘాలు పెట్టించారు. ఈరోజు అక్కడ నిర్మాణం చేశాం. తెలంగాణ ఎలక్షన్స్ మనం వెళ్ళి నెలలు నిలబడి వచ్చాం. మన రాష్ట్రమే కాదు, మన దక్షిణ భారతదేశం మన కులంతో ఒక మాట మీద ఉండాలని ఒక గాలిలో పెట్టుకొచ్చాం. దేవుడి దగ్గర లైన్లోకి వచ్చింది. పోయినసారి పవన్ కళ్యాణ్ గారు సహకరించమని అన్నారు. అయ్యా నువ్వు ఓడిపోతావు, అయినా సహకరిస్తావు. నువ్వు ఓడిపోయిన ప్రజల్లో నిలబడు, నెక్స్ట్ టైం నీకు ప్రజలు సహాయం చేస్తారు. ఎందుకు? నీ అన్న చేసిన పని వల్ల, నీ అన్న చేసిన పనికి నువ్వు వాయిస్ ఇయ్యవు. మేమందరం చాకరీ చేశాం, నీ అన్న వెళ్ళిపోయాడు. అందరూ నేను ఎవరి దగ్గర పోయినా వీళ్ళన్నీ పని చేశాడు, నేను ఎన్నాళ్ళు ఉన్నాను అడుగుతున్నారయ్యా. నువ్వు ఓడిపోయినా నిలబడు, మేము ఎవరని చెప్పాల్సిన పని లేదు, జనం ఆటోమేటిక్గా నీకు పని చేస్తారని చెప్పాం. ఏదో కష్టపడిపోతున్నాడు ఆయన. ఈ ఉపోద్ఘాతంతో మీకు ఎందుకు చెప్పానంటే, నా శివరాం గారు, కటారి శ్రీనివాస్ వీళ్ళందరూ ఆరు నెలల నుంచి నాతో ఏమయ్యా నువ్వు ఇన్ని రాష్ట్రాల మీటింగ్లు పెడుతున్నావు, పక్క జిల్లాలన్నీ చూస్తున్నావు, మన జిల్లా వదిలేస్తే ఎట్లా నువ్వు? మన జిల్లా అన్యాయం జరుగుతుంది, మన జిల్లాను చూసుకోవాలి కదా బ్రదర్, మీరు కొంచెం ముందుకు రండి, మీరు నిలబడండి, మేమందరం మీతో పాటు పనిచేస్తారని నాకు భయం. అప్పుడు ఆ మీటింగ్లు పెట్టినప్పుడు అయిన ఖర్చులు, నేను బంగారాలు తాకట్టు పెట్టుకున్న బంగారాలు ఇంకా ఇంటికి తేలేదు, ఇంకా బ్యాంకులో ఉన్నాయి. నాకు అదే భయం, యానించి పెట్టాలా, ఎంత డబ్బులు పెడతాం, వ్యాపారాలు చేయకుండా ఎంత ఖర్చు పెడతాం, ఏమైనా పైకి వచ్చి పక్కన పనిచేసేవాడు ఉన్నాడు, నేనున్నాననే ఉన్నాడు, నేనేదో ఒక భోగంలో పనిచేస్తాను కాపులు కాకుండా. అట్లా నేను అనుభవం నా అనుభవాలు విని వాళ్ళు ఎప్పుడైతే మేము వచ్చి మేము నిలబడతాం సార్ చేస్తామంటే ఖర్చు అందరిది, ఎవరి మీద బట్టలు పెట్టద్దు, బట్టలు పెట్టుకొని పాడైపోయాం మేము. అందరినీ ఖర్చు పెట్టి అందరం కలిసి డబ్బులు వేసుకుందాం, అన్ని రాజకీయ పార్టీల్ని సమానంగానే పిలుద్దాం, అందరూ సమానం. ఇక్కడ నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అయినా సరే ఇక్కడ అన్ని పార్టీలు సమానమే. మన మీటింగ్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గం మారుమూల మండలం నుంచి కూడా ఇక్కడ మన మనుషులు ఉండాలా. నేను పిలుస్తాం, మీరు పిలవండి, అందరిని పిలుచుకుందాం, ఒక సహృదయమైన కార్యక్రమం చేసుకుందాం. రేపు రాబోయే ఎలక్షన్స్ లో మనం ఎట్లా వెళ్ళాలా, మన సమస్య మీద ఎట్లా పోట్లాడుకోవాలా, ఎలా తిప్పలు పడాలా, మన ఎమ్మెల్యే టికెట్ ఎలా తెచ్చుకోవాలా, ఇలా పెట్టుకుందాం అంటే దానికి వాళ్ళు అంగీకరించారు. ఆ టీం అంతా కూడా పాపం నాతో పాటు నేను ఏది చెప్తే అది, బ్రదర్ ఇట్లా చేయండి అంటే అట్లా, ఇది చేయండి ఇది, వాళ్ళు ఇంకా బాధ్యత తీసుకొని పాంప్లెట్ కొట్టించి ఊరూరు పోయారు. నేను ఒక నాలుగు మూడు నాలుగు నియోజకవర్గాలు నేను పోయాను, పాంప్లెట్ ఎప్పుడు అలా ఎవరన్నా అయినా సరే నేను కూడా వాళ్ళతో పాటు సరదాగా నేను కూడా పోయి నాలుగు నియోజకవర్గాలు పాంప్లెట్ ఇచ్చేసి వచ్చాను. అలా జాగ్రత్త చేసి చేస్తే ఈరోజు ఈ మీటింగ్ ఎంత కష్టపడితే ఈరోజు ఈ మీటింగ్ అయింది తెలుసా? నాకు నిన్న రాత్రి, నాకు పద్నాలుగేళ్ల క్రితమైన అనుభవం రాత్రి ఫోన్ చేసి, రాము గారు ఎవరో మీ చేత మీటింగ్ పెట్టిస్తున్నారంట, ఎవరో ఖర్చు పెడుతున్నారంట, మీరు దాని దగ్గర ఆర్గనైజ్ చేస్తున్నారంట నాకు ఫోన్లో. అవునండి, నాకు తిండికి కూడా జరగట్లేదు, నేను కూలీగా చేరాను వాళ్ళ దగ్గర పనులుగా, అందుకని వాళ్ళు నాకు డబ్బులు ఇస్తుంటే దాంట్లో ఇరవై ఇరవై పైసలు దాచిపెట్టేసుకొని మిగతా డబ్బులు మీటింగ్ ఖర్చు పెట్టి మీటింగ్ చేస్తున్నానండి నేను. ఆ, మన జాతి చాలా గొప్పదండి. ఎన్నిసార్లు అమ్మేస్తారండి నన్ను తీసుకెళ్ళి మార్కెట్లో అంటే మీ పేదోళ్ళు నీకు అమ్మేస్తారుగా, వెనకాల ఆర్థికంగా బలవంతుడు కాబట్టి ఏదో ఆగుతున్నారు, కానీ నేను నిజంగా పేదోడైతే అక్కడ గోదావరి జిల్లాలో నిలబెట్టి అతను నిలబెడితే నేను టీడీపీ అమ్ముడు పోయాడని చెప్పి ప్రచారం చేశారు. నేను ఎంత గట్టిగా ఏం చేయాలా? వెన్ను వెనక వెన్నుపోట్లు సూర్యుడు వచ్చినప్పుడు కూడా ఖాళీ లేదు, అన్ని పోట్లు పొడి చేశారు నా వీపంతా. ఇక నాయకులు మనుషులు ఎలా పుడతారండి కులం నుంచి? నా రోజు పనిచేసి ఇసు వెళ్ళిపోతారు, దొంగలు మిగులుతారు, దొంగలు బ్రోకర్లు మిగులుతారు నాయకులుగా.
ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గర ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, లాబింగ్ చేసుకునే వాళ్ళు, పార్టీకి అమ్ముడు పోయే వాళ్ళు నాయకులు మిగులుతారు, మంచి వదిలేసి వెళ్ళిపోతారు. ఈ దరిద్రం ఇది, కులం మారదు, ఇంతేరా. అందరూ చెడ్డోళ్ళు కాదు, వెయ్యి మంది మంచోళ్ళు, పది మంది ఉంటారు నాశనం చేసేవాళ్ళు. ఈ పది మంది నిన్న రాత్రి ఎంత మంది ఫోన్లు వాళ్ళు నాకు చేయటం, అవునండి నిజమే, నేను వేరే వాళ్ళ దగ్గర పని పని చేస్తున్నాను లేదు సార్, జాబ్ కాంట్రాక్ట్ తీసుకున్నాను తీసుకున్నాను, అందువల్ల చేస్తున్నాను లేదు సార్, ఏదో ధైర్యం ఇస్తే రండి అని చెప్పినాను.